నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన అనుభూతులు పదిలం పదిలం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పదిహేడు పదకొండు రెండు వేల ఐదు సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, నిన్ను చూడాలనుంది, వెంటనే బయలుదేరిరా. జంషెడ్పూర్లో చదువుతున్న బాబీ వేడ్కోలు. ఎక్కడో వరంగల్లో ఉన్న నేను అంత దూరం ఒంటరిగా ప్రయాణం చేసి వెళ్ళటం అంటే ప్రయాసే అయినా నా మాటల్లోని దిగులు నన్ను అటు అయస్కాంతంలా లాగేసింది. ప్రయాణం ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే మరొక కాల్ యూఎస్ నుంచి. అమ్మా, అర్జెంటుగా వెబ్కామ్ ఆన్ చేసుకుని కూర్చో, నిన్ను చూడాలనుంది. సముద్రాల అవతల నుంచి ఉష. చేస్తున్న పనులాపి వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చున్నాను. నిన్నటి నుండి ప్రయత్నిస్తున్నానమ్మా నీతో మాట్లాడాలని, ఇప్పటికి తీరింది. ఉష కళ్ళ నిండా సంతోషం, అంతలోనే దిగులు. ఎంత డబ్బు సంపాదించుకున్నా మన ఊళ్ళో మన ఇంట్లో ఉన్నట్టు ఉండదు. తిరిగి ఇండియా వెళ్ళిపోదామని నేనంటే మళ్ళీ మళ్ళీ వస్తావా అని పీయూష్ అంటాడు. అమ్మా, నిన్ను చూస్తే ఇంత సంతోషంగా అనిపిస్తుందా? కానీ నేను చూసింది నీ బొమ్మని. నిజంగా నిన్ను కాదని కాసేపటికే అర్థమై నీ స్పర్శ కోసం తప్పించిపోతాను అంది ఉష. పెద్దదాని అయ్యావు కదమ్మా. నీకంటే చిన్నదాన్నేగా. పిల్లల తల్లివి తల్లి నువ్వు, అయినా నీ కూతుర్ని. ఎలా ఉష, ఇంటి మీద బెంగ తగ్గించుకోవాలి. నీకేం తక్కువ చెప్పు? చక్కటి చదువు, ఉద్యోగం, మంచి భర్త, చురుకైన పిల్లలు, అందరూ అమెరికా వెళ్ళాలని కలగంటారు. నువ్వేమిటిలా? అతను ఒకలా. నువ్వెందుకు వ్యతిరేకంగా ఆలోచిస్తే ఎలా చెప్పు? మీ ఇద్దరిది ఒకటే మాట కావాలి. మీ ఇద్దరిలో హార్మోనీ లేకపోతే పిల్లల ఆలోచన వ్యవస్థ దెబ్బతింటుందమ్మా నచ్చ చెప్పాను. మగవారి డాలర్ డ్రీమ్స్ వెనక కూడా ఆడవాళ్ళ త్యాగమేనా? మనం అనుబంధాలను తెంచుకోవాల్సిందేనా? అలా ఎందుకు ఆలోచిస్తున్నావు ఉషా? నీది ఆరుద్రపు రంగు వెంకటగిరి చీర నేను తెచ్చుకున్నాను చూడు. ఎందుకే నేను కట్టే చీర అన్నావు గుర్తుందా? ఆ చీరని నీ స్పర్శ ఇంకా అంటే ఉందమ్మా. నిన్ను చూడాలని మరీ మరీ అనిపించినప్పుడు దాన్ని గుండెలకు హత్తుకుంటాను, దిండు మీద పరుచుకుని పడుకుంటాను. అమ్మా, దిండు మీద ఈ చీర అంటారు నా పిల్లలు ఆశ్చర్యంగా. మా అమ్మది అని జవాబిస్తాను గుసగుసగా. పీయూష్ వినకూడదుగా, తనకు అలాంటివి నచ్చవు, సెంటిమెంటు ట్రాష్ అనేస్తాడు సింపుల్గా అంది ఉష. నీకక్కడ బాగానే ఉంది కదూ ఉష?
బాగా లేక అప్పుడప్పుడు బెంగగా ఉంటుంది. సర్లే గాని అమ్మ, తమ్ముడు ఎలా ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, వాడిని ఒకసారి మాట్లాడమను. వాడికి బెంగే, ఇల్లు వదిలి ఇంత దూరాన చదవటం అన్నాను. కానీ తప్పదు కదా, అన్నీ మనకు నచ్చనివే చేస్తూ మన మంచి కోసమే, ఎప్పుడో మనం సుఖంగా ఉండటం కోసమేనని నచ్చ చెప్పుకుంటూ, ఆ ఎప్పుడో వచ్చాక అప్పుడంత కష్టపడ్డాను కాబట్టే ఇప్పుడు ఇంత సుఖంగా ఉన్నానని సుఖానికి నిర్వచనం ఇస్తూ బతికేయటం అంది. కొన్ని సంవత్సరాల క్రితం దాకా నేను పాతిక ముప్పై సంవత్సరాల సుదూర భవిష్యత్తుని ఊహించేదాన్ని. దాని చిత్రం ఇలా ఉండేది కాదు. ఒక చక్కటి ఇల్లు, అందులో నేను, అతుల్, ఉషా, బాబీల కుటుంబాలు. నేను అనే మానవ విత్తనం శాఖోపశాఖలుగా పెరగటాన్ని ఊహించుకునేదాన్ని. వాస్తవంలో జరుగుతున్నది వేరు. విత్తనాలు ఎక్కడో విసిరేయబడ్డట్టు మొలకెత్తటం, ఎవరికి ఎవరు ఎవరో ఎక్కడెక్కడో. ఉషతో మాట్లాడటం పూర్తయ్యేసరికి అతుల్ ట్రైన్ రిజర్వేషన్తో వచ్చాడు. బాబీ తనకు కూడా ఫోన్ చేశాడట. వెళ్ళటానికి తనకు లీవు దొరకదట. ఎప్పుడూ ఉన్నదే, నా కోసం రిజర్వేషన్ చేయించుకొచ్చాడు. ఉష గురించి చెప్పాను. అదెందుకో బాగా దిగులు పడుతోంది అన్నాను నేను కూడా దిగులుగానే. అతుల్ బాధపడ్డాడు. దగ్గరైనా దూరమైనా ఇండియాలోనైతే వెళ్ళి చూసేవాళ్ళం. అక్కడికి మనం వెళ్ళాలన్నా అది రావాలన్నా బోలెడన్ని ఫార్మాలిటీస్. నేను కూడా దాంతో మాట్లాడతానులే లీజర్గా అన్నాడు. వరంగల్లో కోణార్క్ ఎక్స్ప్రెస్ ఎక్కాను. కంప్యూటర్ ముందు కూర్చుంటే కాలం గంటలు, నిమిషాలు, క్షణాలుగా విభజించబడిన అంకెలగారడిగా మారిపోతుంది. ఆఫీస్ టేబుల్ ముందు అదే కాలం క్యాలెండర్ పేజీల్లోకి లుప్తమవుతుందని అతుల్ చెప్తాడు. ఇప్పుడు ఈ రైల్లో కూర్చుని కిటికీలో నుంచి వేగంగా పరిగెడుతున్న కొండలని, చెట్లని, పెద్ద చిన్న స్టేషన్లని చూస్తుంటే దూరం అనేది కాలంగా మారటం అర్థమవుతుంది. మొత్తం మీద ఇరవై తొమ్మిది గంటల ప్రయాణం. పిల్లలు చిన్నవాళ్ళుగా ఉండి ఇంటి పనితో సతమతమవుతూ ఉన్నప్పుడు ఒక్క క్షణం తీరిక దొరికితే చాలు ఎన్నో చెయ్యాలనుకునేదాన్ని, ఎన్నో పుస్తకాలు చదవాలని ఊహించుకునేదాన్ని. పిల్లలు పెద్దవాళ్ళై కావలసినంత తీరిక దొరికాక చదివే అలవాటు తప్పిపోయింది. బ్యాగులో నవల్సున్నా అవి హస్తాలంకారానికే. ఇప్పుడు అంతే, ఏమీ చెయ్యాలనిపించక కిటికీలో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాను. ఎదురుగా ఒక సిక్కు, పక్కన తెలుగతను. మేం ముగ్గురమే ఉన్నాము. వాళ్ళు మధ్య మధ్యలో నన్ను చూసి చూడనట్టు చూస్తూ ఏవో మాట్లాడుకుంటున్నారు. నాకు పరిచయం చేసుకోవాలనిపించలేదు. అలాగే కిటికీలో నుండి చూస్తూ కూర్చున్నాను. ఖమ్మం స్టేషన్ వచ్చింది. ఎవరో ముసలమ్మ అడుక్కోవటానికి వచ్చింది. సిక్కు ఆమెను చూసి కదిలిపోయాడు. నీకు కొడుకులు లేరా అడిగాడు వెంటనే. ఉన్నారు ఇద్దరు జవాబిచ్చింది. ఇద్దరు కొడుకులుండి నేను ఇలా వదిలిపెట్టడం ఏంటి? సిక్కు అతని ప్రశ్న. రెండు అరటిపళ్ళు తీసిచ్చాడు. రైలు కూత కూసి కదిలింది. అతనింకా బాధపడుతూనే ఉన్నాడు.
మా రాష్ట్రంలో తల్లిని ఎలా వదిలిపెట్టం, అమ్మ కదా అంటున్నాడు. తెలుగు అతను ఇక్కడ పరిస్థితుల్ని వివరిస్తున్నాడు. ఎదిగి ఎదగని పిల్లలు ఉద్యమాల్లోకి వెళ్ళటాన్ని గురించి, రైతుల ఆత్మహత్యల గురించి, పాలమూరు కూలీల వలసల గురించి ఎన్నో చెప్తున్నాడు. అమ్మని మన నుంచి వేరుగా ఎలా చూడగలుగుతున్నారు? మన ఇంట్లోనూ మన సంస్కృతిలోనూ భాగం కదా అన్నాడు సిక్ అతను. తెలుగు అతను నవ్వి ఊరుకున్నాడు. వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. తెలుగు అతను నాతో పరిచయం చేసుకున్నాడు. ఎక్కడి దాకా వెళ్తున్నారు అడిగాడు. చెప్పాను. అక్కడెవరున్నారు? దానికి చెప్పాను. అంత దూరం మీ అబ్బాయిని పంపించాలంటే బాధ అనిపించలేదా అడిగాడు. నేను చిన్నగా నవ్వి, మా బాధలు ఉద్వేగాలు మీ జీవితాలను కెరీర్ను ప్రభావితం చేయకూడదు కదా అన్నాను. అందరు పేరెంట్స్ అలా ఆలోచించరు. మా పేరెంట్స్ నన్ను దూరం పంపించి చదివించడం ఇష్టం లేక లోకల్లోనే ఉంచి చదివించారు. మాది శ్రీకాకుళం, అక్కడే చదివాను. కానీ ఈ రోజుల్లో ఏం చదివావు అనేదానికన్నా ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో చదివారనేదే ముఖ్యం. డిగ్రీ పూర్తయి రెండేళ్లయింది. కంప్యూటర్ కోర్సులు కూడా చేశాను. జాబు లేదు, ఎప్పుడొస్తుందో తెలియదు. ఇంట్లో గొడవ, ఇంత ఖర్చు పెట్టి చదివించాము ఇంకా జాబు రాలేదని చెప్పాడతను. అతని కళ్ళల్లో నైరాస్యం నీడలా పరుచుకుంది. అతనికి ఓదార్పు అక్కర్లేదు. తను చెప్పిన దాంట్లోని వాస్తవాన్ని గుర్తిస్తే చాలన్న తపనుంది. నేను గుర్తించినట్లు తలూపాను. తర్వాత మా సంభాషణ ఆగిపోయింది. రాత్రికి ఇంటి నుండి తెచ్చుకున్న చపాతీలు తిన్నాను. వైజాగ్లో సముద్రపు గవ్వలతో చేసిన రకరకాల బొమ్మలతో ఎక్కాడు ఒక వ్యక్తి. అద్భుతమైన సృష్టి. ఫ్లవర్ వాజులు, పూల గుత్తులు అన్నీ గవ్వలతోనే. షోకేసులో పెడితే వందలు వేలు పలికే బొమ్మల్ని పాతికి యాభైకి ఇస్తున్నాడు. రెండు బొమ్మలు కొని జాగ్రత్తగా చీరల మడతల మధ్య కదలకుండా పెట్టాను. ట్రైన్ దిగగానే ఒకటి ఇంటికి ఒకటి ఉషకి పార్సిల్ చేయాలని మననం చేసుకుంటూ నిద్రపోయాను. పలాస దగ్గర పడుతూ ఉంటే ఎవరో తట్టి లేపినట్లు మెలకు వచ్చింది. బెర్త్ మించి దిగాను. స్టేషన్ వచ్చేసింది. ప్లాట్ఫామ్, లైట్లు, హడావుడిగా తిరుగుతున్న జనం. ఒక్కసారి దిగాలనిపించింది. రైలు నుంచి దిగి ప్లాట్ఫామ్ మీద నిల్చున్నాను. మనసంతా ఉద్వేగం. నా జీవన ప్రస్థానం ఈ ఊరికి దగ్గరలోని ఒక పల్లెటూరులో మొదలైంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే రైల్వే స్టేషన్. కొన్ని పదుల సార్లు ఈ ప్లాట్ఫామ్ మీద నడిచి ఆ బెంచీల మీద కూర్చుని రైలు కోసం ఎదురుచూసి నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఇక్కడ గాలిలో విలీనమై ఉంటాను. మళ్ళీ ఇక్కడికి రావాలని ఎన్నిసార్లు అనుకున్నా రాలేకపోయాను. ఆస్తులున్న వారికి అనుబంధాలుంటాయి. నా ఇల్లు, నా ఊరు, నా వాళ్ళు అనే మమకారాలుంటాయి.
సొంతిల్లున్నవాడికి ఒకటే ఇల్లు, అది లేని వాడికి అన్ని ఇళ్లే అనేవాడు మా నాన్న. సంపాదిస్తూ ఖర్చు పెడుతూ విలాసంగా గడిపేశాడు ఆయన. ఒక్క అన్నయ్య నాకు. వాడు జీవితంలో నిలదొక్కుకోవటానికి చాలా స్ట్రగుల్ చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు. ప్రైవేటు ఉద్యోగం, చాలీ చాలని జీతం. అమ్మా నాన్న చాలా కాలం ఓల్డేజ్ హోంలో ఉన్నారు. వాళ్ళని తీసుకువెళ్ళి తన దగ్గర ఉంచుకోలేదు అన్నయ్య. తమ మధ్య బాంధవ్యాలు ఎందుకు ఇలాంటి టర్న్ తీసుకున్నాయనే విశ్లేషణ మొదలైంది వాళ్లల్లో. సొంతిల్లు ఏర్పరచుకోకపోవటంలో, ఉన్న ఇద్దరు పిల్లల జీవితాలను అందంగా మలచకపోవటంలో తమ వైఫల్యం కన్నా ఎక్కువగా బాధ్యతారాహిత్యం కనిపించింది. సమాజానికి అనుగుణంగా తాము ప్రవర్తించలేదు, పిల్లలు ప్రవర్తించలేదనే నిర్ణయానికి వచ్చాక వాళ్ళకింకా తమ జీవితం సౌందర్యరహితంగానూ అర్థవిహీనంగానూ అనిపించింది. దిగులుతో ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. రైలు కోత కూసింది. చప్పున ఎక్కేశాను. డోరు వేసి నా భర్త దగ్గరికి వెళ్ళాను. సిక్కు నేను దిగటం చూసినట్టున్నాడు. ఎందుకు దిగారు? స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగాడు. నా భావోద్వేగాన్ని వ్యక్తపరచాలనిపించింది. ఇది నా చిన్నప్పటి ఊరు, నేను తిరిగిన ఊరు చెప్పాను. అమ్మ కూడా అలాంటిదే కదా, కన్న తల్లి సొంత ఊరు అన్నాడు. నేను అవాక్కయ్యాను. నా తండ్రి బాధ్యతారాహిత్యం, ఓఖాపురి ఎక్స్ప్రెస్లో కిక్కిరిసిపోయి ఒరిస్సా నుంచి గుజరాత్కు వలస వెళ్లే కూలీలు, ఎన్నో కట్నం చావుల వెనక దన్నుగా నిలబడే మగవాడి అమ్మలు, వీళ్ళంతా కూడా ఈ సంస్కృతిలో భాగమే. కానీ ఏవీ కూడా అతనితో చర్చించలేదు. అతనే నా మనసు చదివినట్లు అన్నాడు. ఏ సమస్యైనా వ్యక్తిగతం. అమ్మ అనేది మన సంస్కృతి నాగరికతలకు సంకేతం. ఆమె పెంచితేనే కదా మనం ఎలాగో మరొకలాగో అసలు ఎలాగో ఒకలా తయారయ్యేది. ఆమె ఒంటరిగా మిగిలేటప్పటికే ఎంతో కొంత నాన్న పురుషాధిక్యతకి మన బాల్యానికి ఖర్చయిపోయి ఉంటుంది. మిగిలిన కొద్ది భాగం కోరేది మన దయా కరుణ. అవి కూడా లేని వాళ్ళమైతే ఎలా అన్నాడు. తెలుగు యువకుడిలా నేను నిస్సహాయంగా నవ్వి ఊరుకున్నాను. తిరిగి బెర్త్ మీదకు చేరాను. మళ్ళీ ఏవో జ్ఞాపకాలు. నాకప్పుడు పంతొమ్మిదేళ్ళు. బీఎస్సీ పూర్తయింది. ఉద్యోగంలో చేరాలనుకుంటున్నాను. నా పెళ్లి ప్రస్తావన ఇంట్లో ఇంకా రాలేదు. అన్నయ్య అప్పటికే బిఏ చదివి ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ప్రైవేటుగా పీజీ కూడా చేశాడు. అమ్మ వాళ్ళు నీ పెళ్లి చేస్తారనే ఆశ నీకుందేమో కానీ అలాంటి నమ్మకం నాకేమీ లేదు. నా ఫ్రెండు అతుల్ బెంగాలీ. తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోతే తాతగారి దగ్గర పెరిగాడు. నువ్వంటే ఇష్టం, మన కుటుంబ పరిస్థితులు తెలుసు, నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. చదువు, మంచి ఉద్యోగం, ఇంతకన్నా మంచి మ్యాచ్ నీకు రాదు అన్నాడు. నేను తెల్లబోయాను. అతుల్ని అన్నయ్యతో రెండు మూడు సార్లు చూశాను.
అమ్మా నాన్న అన్నాను. వాళ్ళకు అలాంటి పట్టింపులుంటాయని నేను అనుకోను. ఉన్నా బాధ్యత తప్పుతుందని ఒప్పుకుంటారు అన్నాడు అన్నయ్య. అన్యాయంగా మాట్లాడుతున్నావు. నాన్నగారి బాధ్యత రాహిత్యం వలన మనం ఎంత అన్యాయం అయిపోతున్నామో ఇంకొన్నాళ్ళు పోయాక నీకే తెలుస్తుంది అన్నాడు. నీకు తెలిసిందా అడిగాను నేను. తెలిసింది. నాకు అతుల్కి గల తేడా చూడు. తల్లి తండ్రి లేకపోయినా వాడి తాతగారు అన్నీ అమర్చారు. ఏం చెయ్యొచ్చో ఎలా ఉండాలో అన్నీ దగ్గరుండి గైడ్ చేశారు. ఆ తర్వాత వాడికి నచ్చిన అమ్మాయిని చేసుకునే స్వేచ్ఛనిచ్చారు. నేను పర్సనల్ రూమ్ కూడా లేని ఇంట్లో మామూలు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను. ఇంటి నిండా ఎప్పుడూ బంధువులు, ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా రాయగలనో ఆలోచించు. వీధి దీపాల ముందు కూర్చొని చదువుకున్న వాళ్ళు లేరా అని వాదించకు. మొండిగా చెప్పాలంటే అది వాళ్ళ కర్మ. సున్నితంగా చెప్పాలంటే నేనంత తెలివైన వాణ్ణి కాను. అన్నీ అనుకూలంగా ఉంటేనే ప్రతిభను చూపించగలను. అది సామాన్యమైన ప్రతిభని. ఈ పెళ్ళిళ్ళు, పార్టీలు, ఊళ్ళెళ్ళటాలు, ఎవరెవరో మన ఇంటికి రావటాలు, ఇవన్నీ తగ్గించి నాన్నగారు నా మీద నీ మీద కొంత శ్రద్ధ కనపరిస్తే బాగుంటుందనిపిస్తోంది అన్నాడు. నిజమే, నాన్నగారు ఇల్లు పట్టించుకోరు. అమ్మకి పూజలు, వంట, పని, డబ్బు అంతంత మాత్రమే. అయితే నేనిప్పుడు ఏం చేయను? అతుల్ని పెళ్లి చేసుకో, నేను దగ్గరుండి జరిపిస్తాను. భయంగా ఉందన్నయ్య. అయితే జీవితాంతం అమ్మా నాన్నలకు సేవ చేసుకుని తరించు, పెళ్లి మానేసి అన్నాడు. ఆ తర్వాత అతుల్ నాతో మాట్లాడాడు. మూడు ఇంగ్లీష్ పదాల్లో కాకుండా హావభావాల్లో తన ప్రేమను వ్యక్తపరిచాడు. తనకు నేనంటే చాలా ఇష్టమట. నాకు అలాంటి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుందాం అన్నాడు. వయసులో ఉన్న అమ్మాయితో అన్ని అర్హతలు గల యువకుడు అలా అంటే కాదనగల శక్తి ఎవరికి ఉండదేమో. అన్నయ్య అమ్మా నాన్నలతో మాట్లాడాడు. ఇప్పుడు దాని పెళ్లికి తొందరేంటి? బీఎస్సీ చదివింది, ఏదో ఉద్యోగం చూసుకుంటుంది, అప్పుడు ఆలోచిద్దాం అన్నారు నాన్న ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా. అప్పుడైనా మీరు పాతిక వేలో యాభై వేలో ఖర్చు పెట్టగలరా? సూటిగా అడిగాడు అన్నయ్య. ఆ ప్రశ్నకు నాన్న దగ్గర జవాబు లేదు. తన ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇదొక్కరితే మిగిలింది. తోటి వాళ్ళంతా భర్తల వెంట పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతూ ఉంటే ఇది ఉద్యోగం చేయాలా? ఏ ఉద్యోగం చేయాలి? డిగ్రీకి ఏం ఉద్యోగం వస్తుంది? అయినా నాలుగేళ్ల నుంచి ప్రయత్నిస్తూ ఉంటే నాకే రాని ఉద్యోగం దీనికి వస్తుందా? ఏ ప్రైవేట్ కంపెనీలోనో చేయాలి, అదంత అవసరమా? ఎందుకు నాన్న మీరు లోకం పోకడను అనుసరించి వెళ్ళరు? తనే మళ్ళీ అడిగాడు. నాన్న లేచి వెళ్ళిపోయారు. అన్నయ్యే నిర్ణయం తీసుకుని పెళ్లి తేదీ ప్రకటించాడు. నువ్వింకా చదివి లేదా ఉద్యోగం సంపాదించుకుని ఏదో సాధించాలనేది నాన్న ఆకాంక్ష కావచ్చు. ఇవన్నీ పెళ్ళయ్యాక కూడా చేయొచ్చు. అతుల్ మాత్రం ఈ క్షణాన మాత్రమే నువ్వు అందుకోగలిగే అవకాశం అన్నాడు.
సివిల్ మ్యారేజ్కి అప్లై చేశాము నేను అతుల్. అమ్మా నాన్న నాతో మాట్లాడటం మానేశారు. అంతకన్నా వాళ్ళు నువ్వు ఇలా చేయటం మాకిష్టం లేదు, నీ పద్ధతి మార్చుకో అని కోప్పడి ఉంటే మా మధ్య ఉన్న బాంధవ్యాలకు విలువ ఉండేదేమో. కానీ నాన్న స్వప్నాల్లో బ్రతికే వ్యక్తి. పెళ్లి రోజు నన్ను క్యాజువల్గా బయటకు తీసుకువెళ్తున్నట్టు రిజిస్టర్ ఆఫీస్కు తీసుకువెళ్ళాడు అన్నయ్య. దండలు మార్చుకుని సంతకాలు పెట్టడంతో పెళ్ళయింది. అన్నయ్య, అతుల్ తాతగారు సాక్షి సంతకాలు చేశారు. మన మంగళసూత్రాలకి వాళ్ళ సాంప్రదాయంలో సమానమయ్యే దంతపు గాజులు అతుల్ నాకిచ్చాడు. ఇంటికి తీసుకురావద్దని నాన్న చెప్పారట. పెళ్ళవగానే ఫ్రెండ్స్కు చిన్న ట్రీట్ ఇచ్చి అట్నుంచి అటే రైలెక్కాము. అదే పలాస స్టేషన్తో నా ఆఖరి అనుబంధం. రైలెక్కిస్తూ అన్నయ్య నా చేతుల్ని పట్టుకుని ఏడ్చేశాడు. అతుల్ అన్నయ్య భుజం తట్టి ఓదార్చాడు. ఆలోచనల్లో ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో గాని భువనేశ్వర్లో ప్లాట్ఫామ్ మీద హడావుడికి మెలకు వచ్చింది. తెలుగు యువకుడు ఎప్పుడో దిగిపోయాడు. సిక్కు బ్యాగ్ సర్దుకుని దిగటానికి రెడీగా ఉన్నాడు. నన్ను చూసి గౌరవంగా విష్ చేసి దిగిపోయాడు. షాల్ మడత పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని సూట్ కేసు తోసుకుంటూ దిగాను. పెద్ద వర్షం పడుతుంది. రిటైరింగ్ రూమ్ తీసుకున్నాను. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి స్నానం చేసి క్యాంటీన్లో టిఫిన్ తిని వైజాగ్లో కొన్న బొమ్మలు బ్యాగులో పెట్టుకుని స్టేషన్ బయటకు వచ్చాను. వర్షం పూర్తిగా తగ్గింది. చెట్ల ఆకుల మీద నిలిచిన నీటి బిందువుల మీద సూర్యకిరణాలు పడి పరావర్తనం చెందుతున్నాయి. దారిలో ఒక పెద్ద చెట్టు, దానికి ఒకే ఒక లేత నీలిరంగు పువ్వు. ఒంటరితనంతో దిగులుతో ఉన్నట్లు అనిపించింది. కోసి బ్యాగులో వేసుకున్నాను. మళ్ళీ నాకే అనిపించింది, నా బ్యాగులో ఉన్న అసంఖ్యాకమైన ప్రాధాన్యత లేని వస్తువుల మధ్య దాన్ని అలా వేస్తే ఇంకా బాధపడుతుందని. ఒక్కపొడి వేసుకునే ఇయర్ స్టడ్ బాక్స్ ఖాళీ చేసి అందులో దాన్ని పెట్టి కొంత ప్రాధాన్యత కల్పించాను. ముదురు నీలిరంగు వెల్వెట్ మీద లేత నీలిరంగుతో అది సోయగాలిపోయింది. మనిషిని పట్టి ఉంచే ఫ్రేమ్. కుటుంబం అనేది అంత అందంగా ఉంటే అందులోని ఆ మనిషికి అందం వస్తుంది. అదే సోషల్ ఈస్థెటిక్స్, సామాజిక సౌందర్యం. చాలా దూరం నడిచాక కొరియర్ ఆఫీస్ కనిపించింది. విదేశాలకు కూడా వాళ్ళు పంపుతారట. అక్కడే బొమ్మల్ని నీట్గా ప్యాక్ చేయించి పంపేశాను. బొమ్మ అందగానే ఉష ఎంతో సంతోషపడుతుంది. కానీ పీయూష్ ఏమో. తిరిగి స్టేషన్కి వచ్చాను. రాత్రి పదిన్నరకు రైలు. సుదీర్ఘ విరామం. మనిషిని బాధ పెట్టే విషయాల్లో నిర్వ్యాపారత్వం ఒకటి. ఒరిస్సా టూరిజం బస్సు కోణార్కా పూరి వెళ్తుందని తెలిసింది. టిక్కెట్ కొనుక్కుని బస్సులో కూర్చున్నాను. మళ్ళీ వర్షం. బస్సు నిండా జనం, జంటలుగా గుంపులుగా. నేనొక్కదాన్నే వాళ్ళ మధ్య ఒంటరిగా. వాక్మెన్ చెవులకు తగిలించుకున్నాను. బస్సు కదిలింది. అరవై కిలోమీటర్ల ప్రయాణం. రెండు గంటలు పట్టింది కోణార్క చేరేసరికి. అతుల్తో అప్పుడెప్పుడో అల్లరల్లరుగా తిరిగిన ప్రదేశాలు, ఆకాశాన్నంటే గుడి, వెనుక సముద్రపు హోరు. ఆ శిథిలాలయాన్ని చూస్తూ ఉంటే గుండెల నిండా చెమ్మలా పాకుతున్న బాధ.
వెళ్ళి సముద్రపు ఒడ్డున నిలబడ్డాను. కాసేపటికి మళ్ళీ ప్రయాణం. ఈ మాట పూరికి. అవే చెట్లు, అవే ఆకులు, అదే ఒంటరితనపు బాధ. పూరిలో కూడా సముద్రాన్ని చూశాను. మహానది కలుస్తూ ఉండటం చేత నీళ్లు నల్లగా ఉన్నాయి. తిరిగి రిటైరింగ్ రూమ్ చేరేసరికి ఆరున్నర అయింది. ఒక్కదాన్ని గదిలో ఉండలేక సామాన్లు తీసుకుని జనరల్ వెయిటింగ్ రూమ్లోకి వచ్చి కూర్చున్నాను. ఫైన్ ఆర్ట్స్ పిల్లలు కూర్చున్న వాళ్ళని కూర్చున్నట్టు బొమ్మలు గీస్తున్నారు. వాళ్ళ కాగితాల మీద స్కెచ్గా కాసేపు మారిపోయాను. రాత్రి పది నలభై ఐదుకి పురుషోత్తం ఎక్స్ప్రెస్లో టాటా నగర్కు ప్రయాణం. చేరేసరికి ఉదయం ఆరుంబావు. బాబీ స్టేషన్కి వచ్చాడు నన్ను రిసీవ్ చేసుకోవటానికి. తన వెంట ఏడెనిమిది మంది ఫ్రెండ్స్. నన్ను చూడగానే వాళ్ళందరి కళ్ళల్లో సంతోషపు మెరుపు. కొందరైతే నాకు తెలియనే తెలియదు, ఇంకొందరు ఫోన్లో పరిచయం. ఒక్కొక్కరు దగ్గరకొచ్చి ఎంతో కాలం నుంచి పరిచయం ఉన్నట్లు ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. ఒకరిద్దరు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వంగి నా కాళ్లను స్పృశించారు. దగ్గరలోనే హోటల్లో రూమ్ తీసుకున్నానమ్మా, నువ్వెన్ని రోజులుంటే అన్ని రోజులు నీతో పాటే స్పెండ్ చేస్తాను అన్నాడు బాబీ చిన్నపిల్లాళ్ళ. ఇంటి దగ్గర నుండి తెచ్చిన కారపూస, లడ్డూలు పేపర్ ప్లేట్లలో పెట్టి అందరికీ ఇచ్చాను. ప్రీతిగా తిన్నారు. మూడు రోజులున్నాను టాటా నగర్లో. అదే జంషెడ్పూర్. టాటాలను దేశానికి అందించిన ఆ ఊరు పెద్దగా డెవలప్ అవ్వలేదు. అంతా లేబర్ కల్చర్, ఇండస్ట్రియల్ లేబర్ బాగా ఎక్కువలా ఉంది. శని ఆదివారాలు కావటంతో బాబీ పూర్తిగా నాతోనే ఉండిపోయాడు. క్షణం కూడా విడవకుండా ఒకటే కబుర్లు. తల్లిదండ్రుల పట్ల ఇంత అటాచ్మెంట్తో ఉండే పిల్లల్ని మనమే చదువుల పేరిట, ఉద్యోగాల పేరిట దూరం చేసుకుంటున్నాం అనిపించింది. బాబీ ఎంత బెంగటిల్లాడో చూస్తుంటేనే అర్థమైంది. ఊరు కాని ఊరు, భాష తెలియని మనుషులు. రెండేళ్లు కష్టపడ్డావంటే లైఫ్లో సెటిల్ అవుతావు నచ్చ చెప్పాను. అప్పుడే ఎక్కడమ్మా, జీజాజీ స్టేట్స్ రమ్మంటున్నారు, ఉషక్క కూడా అంది అన్నాడు. హతాశురాలయ్యాను. సోమవారం బాబీ కాలేజీకి వెళ్ళిపోయాడు. హోటల్ రూమ్లో నాకు మళ్ళీ ఒంటరితనమే. మంగళవారం తిరుగు ప్రయాణమయ్యాను. ఉదయాన్నే స్టీల్ ఎక్స్ప్రెస్ ఎక్కించాడు బాబీ. రైలు కదులుతూ ఉంటే వాడి కళ్లల్లో పల్చటి కన్నీటి పొర. నా గుండెల్లో ఎక్కడో కలుక్కుమంది. కనుమరుగయ్యేదాకా ఇద్దరం చెయ్యూపుతూనే ఉన్నాం. ఖరగ్పూర్ చేరేసరికి తొమ్మిదిన్నర. అక్కడి నుంచి నన్ను గమ్యం చేర్చడానికి ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ఉంది. అక్కడి నేల మీద అడుగు పెట్టగానే ఒళ్ళు జల్లుమంది. అతుల్ని తాకిన మొదటిసారి అలాగే. రవీంద్రుడిని, శరత్ని, ఇద్దరు బోసుల్ని అందించిన బెంగాలీ నేల. ఏకంగా ఒక ఐఐటిఏ ఉన్న చాలా చిన్న ఊరు ఖరగ్పూర్.
పొడవైనదిగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్లాట్ఫామ్. దాన్నే మూడుగా విభజించారు. వెయిటింగ్ రూమ్ పాతకాలపు కట్టడంలా ఉంది. పైన మాత్రం రేకులు. ఇంతలో ఆకలిగా అనిపించింది. క్యాంటీన్కి దారి తీశాయి నా కాళ్ళు. థాలీ ఆర్డర్ ఇచ్చాను కానీ ఒక్క ముక్క కూడా తినలేకపోయాను. స్టేషన్లో బాబీ కంటతడి ఒక్కసారిగా గుర్తొచ్చి నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. పదార్థాలన్నీ వదిలిపెట్టి కొద్దిగా పెరుగన్నం తిని లేవబోతూ ఉంటే నన్నే గమనిస్తూ నిలబడ్డ ముసలి వేటర్ అడిగాడు, ఏమైంది కూతురా అని అడిగాడు బెంగాలీని వీలైనంత హిందీగా మార్చి. బాబుని వదిలిపెట్టి వచ్చిన విషయం, మనసు కలతబారిన సంగతి చెప్పాను. అతడు తాత్వికంగా నవ్వాడు. పిల్లలు మన మీద ఆధారపడి ఉన్నంతవరకే ఈ ఆరాటాలు తాపత్రయాలు. ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళైపోయాక వాళ్ళెవరో మనం ఎవరో అన్నాడు. అతడికి ఎనిమిది మంది పిల్లలట. ఐదుగురాడ ముగ్గురు మగ. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయని చెప్పాడు. దుర్గా పూజకు పిల్లలందరినీ పిలిచి బట్టలు పెట్టి వేడుగ్గా పండగ జరుపుతాడట. జీవన సాఫల్యం కనిపించింది అతని మాటల్లో. అంతలోనే పండగవ్వగానే ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, మిగిలేది నేను నా భార్యే అన్నాడు వైరాగ్యం ధ్వనించేలా. అతుల్ గురించి పిల్లల గురించి అడిగాడు. బాబీ ఇంత దూరం వచ్చి చదువుతున్నాడని, వాడిని చూడటానికి నేను రాష్ట్రాల అవతల నుంచి ఒంటరిగా వచ్చానని విని ఆశ్చర్యపోయాడు. ఉష అమెరికాలో ఉందన్న విషయం విని ఇంకా ఆశ్చర్యపోయాడు. నాకు తనకి గల స్థాయి భేదాన్ని అప్పుడే గుర్తించినట్లు ముడుచుకుపోయాడు. గాని ఏమైంది కూతురా అన్న అతని పలకరింపులోని ఆర్తి నా మనసు నిండా మలయ పవనంలా తాకుతూనే ఉంది. అతనితో మాట్లాడుతూ వదిలిపెట్టినవన్నీ తిన్నాను. కడుపు నిండింది. లోపలి అలజడి చల్లారింది. నా హృదయం అతని ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళింది. ఎనిమిది మంది పిల్లల కుటుంబాల మధ్య దుర్గాపూజ జరుపుకుంటున్న దృశ్యాన్ని రమ్యంగా చిత్రించుకుంది. అలాంటి కుటుంబంలో నాకు భాగం లేనందుకు సన్నటి అసంతృప్తి రేఖతో తిరిగి నన్ను చేరుకుంది. దారిలో తిందామని జంషెడ్పూర్లో కొన్న రసగుల్లాలు తీసి అతనికిచ్చాను. ఎందుకు కూతురా మొహమాట పడ్డాడు. కూతురు అన్నావుగా నవ్వాను. అతను తీసుకుని కృతజ్ఞతలు తెలిపాడు. ఈస్ట్ కోస్ట్లో ఎక్కాను. కిటికీ పక్క సీటు. ఎక్కిన దగ్గర నుంచి గమనించాను. ఒంటి మీద చిన్న ఆచ్ఛాదన మాత్రమే ఉన్న బెస్తవాళ్లు రైలు ఆగినప్పుడల్లా కేన్లు ప్లాస్టిక్ బిందెలతో దిగి ట్రాక్ పక్కనున్న కుంటల్లో నుంచి నీళ్లు ముంచుకుని ఎక్కుతున్నారు. హడావుడి తోపులాట. రైలు వెళ్ళిపోతుందేమోనన్న కంగారు పడుతున్నారు. లేస్తున్నారు, ఎక్కుతున్నారు. వింతగా చూశాను. తర్వాత తెలిసింది ఈ రైల్లో ఏలూరు దాకా చేపల రవాణా జరుగుతుందని, ఎప్పటికప్పుడు నీళ్లు మారుస్తూ చేపలు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్లదేనని.
బ్రతుకు పోరాటంలో వాళ్ళ మనసులు నిద్రాణంగా ఉన్నాయి. ఉన్నదల్లా ఐదారు అడుగుల శరీరం, దాన్ని నియంత్రించే జానుడు పొట్ట, ఆ పొట్ట కోసం తిప్పలు. నిట్టూర్చాను. భువనేశ్వర్ చేరేసరికి చీకటి పడింది. మహానదికి ఎన్ని వంతెనలో! ఒరిస్సా ప్రభుత్వ ఆదాయమంతా ఈ వంతెనలు కట్టడానికి వాటి నిర్వహణకే సరిపోతుందేమో. వైజాగ్ స్టేషన్లో నా సెల్ మోగింది. అతుల్ చేశాడు. నీకోసం ప్లాట్ఫామ్ మీద ఉన్నాను, ఎదురు చూస్తున్నాను. అసలు భువనేశ్వర్లోనే ఇంటర్సెప్ట్ చేయాల్సింది. అంత టైం లేకపోయింది. ఈవేళ రేపు ఆఫ్ అని ఉదయమే తెలిసింది అన్నాడు. నా గుండె గువ్వ పెట్టలా కోకోలాడింది. రైలు ఆగి ఆగగానే దిగేశాను. రెండు బలమైన చేతులు ఆర్తిగా నన్ను అల్లుకున్నాయి. How are you? చెవుల్లో గుసగుస. రాత్రికి హోటల్లో ఉండి పొద్దున్నే బీచ్కి పరిగెత్తాము. ఎంత అందమైన ఉదయం! రాత్రంతా అలలు విసిరిన గవ్వలు ఏరుకోవటానికి బెస్త పిల్లలు అప్పటికే వచ్చేసున్నారు. వాకింగ్కి వచ్చిన వాళ్ళు, సూర్యోదయాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళు. నీరవ నిశ్శబ్దంలో చిరు సందడి. అతుల్ తన జేబులో నుండి ఒక బాక్స్ తీశాడు. నాకు ప్రియాతి ప్రియమైనది చిన్న మంచి గంధం పెట్టె. దాంట్లో ఒకే ఒక సంపెంగ పువ్వు. ఎండిపోయింది, అయినా సువాసన వదలకుండా ఉంది. మా పెళ్లి రోజున అతుల్ నా జళ్ళో పెట్టింది. మన ప్రేమ జ్ఞాపికను ఈ అనంత సాగరంలో కలుపుదాం, అజరామరంగా ఉంటుంది మనం ఉన్నా లేకున్నా అంటూ ఆ పెట్టెను నీళ్లల్లోకి వదిలాడు. తనని ఆనుకుని కైదండ పట్టుకుని నిలబడి దాని గమనాన్ని చూశాను. అరుణోదయ వేళ ఎర్రటి వెలుతుర్లో అదొక అద్భుత దృశ్యం. ఎండెక్కాక బట్టలు ఒంటి మీదే ఆరబెట్టుకుని ఇసుక దులుపుకుని హోటల్ రూమ్కి వెళ్ళాం. స్నానం చేశాక అతుల్ మంచి రెస్టారెంట్కి తీసుకువెళ్ళాడు. వరంగల్లో లాగే ఇక్కడ ఒక ఒంటరి టేబుల్, దానికి ఒకవైపు రెండు కుర్చీలు, మరోవైపు బిగించబడ్డ అద్దం. మేమిద్దరం ఎప్పుడు వెళ్ళినా ఇలాంటి సీటే వెతుక్కుంటాడు అతుల్. ఎందుకని అడిగాను పెళ్ళైన కొత్తల్లో. అతని జవాబు, టేబుల్ అటంచున ఉన్న శూన్యం కనిపించదు. నిజమే, ఉన్నది మేమిద్దరమే అయినా ఎంతో నిండుగా ఉంది టేబుల్. బెంగాల్ దాకా వెళ్ళొచ్చాను కదా అతుల్, కొద్దిగా కవిత్వ దోషం అంటుకుంది. పిసరంత వాత్సల్యాన్ని వెతుక్కుంటూ ఎక్కడెక్కడో తిరిగిన నా హృదయం ఆ తిరిగిన చోటల్లా కొంత కొంత తనని కోల్పోతూ వచ్చింది అన్నాను. అతుల్ నవ్వాడు. ఆ దోషం మా ప్రాంతపు రక్తంలోనే ఉంది. నీ వెనకే నా హృదయం కూడా వెళ్ళి నువ్వు పోగొట్టుకున్న భాగమంతా పోగు చేసుకుని తనలో కలుపుకుంది. అందుకే దాని వైశాల్యం పెరిగిపోయింది. నిన్ను అందులో బంధించి ఉంచుతాను ఇంకెక్కడికి వెళ్లకుండా అన్నాడు. నేను నవ్వాను. మా చుట్టూ మనుషులు లేకపోయినా మనసు నిండా అనుభూతులున్నాయి. అందరూ ఆప్తులు కారు, కానీ అంతరంగంలోకి వచ్చి ఒక్కొక్క అనుభూతిని మిగిల్చి వెళ్తున్నారు. పుట్టుక సత్యం, మరణం తథ్యం. మధ్యలో ఉన్న జీవితం అనుభూతుల పొరలను చుట్టుకున్న కాలగతి. రైల్లో సిక్కు, ఖరగ్పూర్లో ముసలి వెయిటరు, తిరిగొస్తూ ఉంటే బెస్తవాళ్లు, నేను కప్పుకున్న కొత్త పొరలు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.